Hi all, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే కుకింగ్ వీడియో చేస్తున్నాను అనమాట. అదేంటంటే ఉలవచారు. ఉలవచారు అంటే అందరికీ తెలుసు అనమాట. కానీ ఉలవలతో నేను ఇంకా రెండు ఐటమ్స్ అయితే ఎక్స్ట్రా చేస్తున్నాను. అవేంటి చూద్దాం మరి. ఇప్పుడైతే ఉలవల్ని బాగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక పది విజిల్స్ వచ్చేంతవరకు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మామూలుగా ముందుగా నానబెట్టి అయితే విజిల్ తీసుకున్నామంటే తొందరగా ఉడికిపోతాయి. కానీ నేను డైరెక్ట్గా వేసాను కాబట్టి పది విజిల్స్ వచ్చే వరకు ఆగానమాట. సో ఇప్పుడు ఉలవచారు చేయడానికి కొద్దిగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, పచ్చి కొబ్బరి, కరివేపాకు, మిరియాలు ఇవన్నీ తీసుకొని ఒక బాండ్లీ పెట్టి చింతపండు తీసేయాలన్నమాట. బాండ్లీ పెట్టి అందులో దూరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అట్లానే వేసుకుంటే టేస్ట్ అంత బాగోదు కాబట్టి. అండ్ ఇలా దూరగా వేయించి వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. లొట్టలు వేసుకొని తింటారు. సో దీన్ని అయితే దూరగా వేయించుకుంటున్నాను అనమాట. అండ్ కొద్దిగా ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ దీనికే కొద్దిగా వట్టి మిరపకాయలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మిరియాలు ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా కారం మిరపకాయలు కారం ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసి తీసుకున్నాను. అండ్ ఇందులోనే ఉడికించిన ఉలవలు కూడా యాడ్ చేసుకొని దీన్ని నున్నగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకున్నాను అనమాట. మరి బరక బరకగా ఉంటే బాగుండదు కాబట్టి నున్నగా అయ్యేంత వరకు ఉంచుకో తీసుకోవాలన్నమాట. సో ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే కొద్దిగా సాసవులు, కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. సో ఇందులోకి ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి ఆ పేస్ట్ అండ్ కొద్దిగా పసుపు, కొద్దిగా మనకు టేస్ట్కి తగినట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఉలవలు కుక్కర్లో వేసుకున్నప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకున్నాను అనమాట. సో చూసి సాంబార్కి అయితే ఉప్పు వేసుకోవాలన్నమాట. సో ఫైనల్లీ ఒక పొంగు వచ్చిందంటే చాలండి, ఉలవచారు అనేది రెడీ అయిపోతుంది. చాలా తొందరగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను వేరే చెప్పనవసరం లేదనమాట. సో నాకు కొద్దిగా ఉప్పు సరిపోలేదు, సో నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట. సో ఫైనలీ ఉలవచారు రెడీ. అండ్ ఇంకొకటి వచ్చేసి సెకండ్ ఐటమ్, ఉలవల్లకి చక్కెర వేసుకున్నాను. కాకపోతే దీంట్లోకి చక్కెర బదులు బెల్లం వేసుకొని కొద్దిగా మిక్సీ పట్టుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. అప్పుడైతే మా అమ్మమ్మ నాకు కోసము రోట్లో రుబ్బేదన్నమాట బెల్లం వేసి, చాలా బాగుండేది. అంత ఇది లేదు కాబట్టి నేను మిక్సీ మామూలుగా షుగర్ వేసుకొని అట్లాగే తింటానన్నమాట. ప్రతిసారి ఇలా చేస్తాను. అండ్ థర్డ్ ఐటెం వచ్చేసి ఉలవల పల్యం. ఉలవలతో పల్యం అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. కానీ కర్ణాటకలో అయితే ఇలా చేస్తారనమాట. ఏం లేదు, కొద్దిగా బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక సాసవులు అండ్ తరిగి పెట్టుకున్నటువంటి ఈరుల్లి, వట్టి మిరపకాయలు, కరివేపాకు ఈ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొకటి కూడా వేస్తాను, అదేంటంటే వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు అనేది మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. అండ్ వెల్లుల్లిపాయలు బాగా దంచి ఇలాంటి పల్యాలు పల్యం చేసేటప్పుడు మనము యాడ్ చేసుకున్నామంటే దాని ఫ్లేవరు, దాని టేస్ట్ వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి కర్ణాటక స్టైల్ అనమాట. సో నేను చేసా ఇలా చేశాను. సో ఫైనలీ ఇదైతే ఫ్రై అయ్యింది. అండ్ దీనిలోనే కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ కొద్దిగా ఎండ ఉండడం వల్ల అది మీకు వీడియోలో సరిగా కనిపించడం లేదండి. సో ఉప్పు వేసుకున్నాను, ఫ్రై అయిపోయింది నాకైతే. దీంట్లో ముందుగా మనము ఉడకబెట్టుకున్నటువంటి ఉలవల్ని వేసి యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేస్తే అంతే, ఉలవలతో పల్యం కూడా రెడీ అనమాట. సో చాలా ఈజీ అండ్ చాలా టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు నా వీడియోకి లైక్ చేసి అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో మనం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తురిమిన పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే పల్యంలోకి చాలా బాగుంటుంది. సో ఫైనల్ అవుట్పుట్ ఇదనమాట. సో ఉలవ చారు, ఉలవలతో పల్యం అండ్ స్వీట్ మీకు ఎలా అనిపించిందో చూసి కామెంట్ చేసి నా వీడియో నచ్చినట్టయితే కనుక నాకు లైక్ చేయండి నా వీడియోకి. ఓకేనా? Bye, thank you for watching.